మన దేశంలో ఎక్కువగా మద్యం సేవించే రాష్ట్రాలు, వాటిలో మన ఆంధ్రప్రదేశ్ స్థానం ఎంత? ప్రభుత్వాలకి ఎక్కువగా మద్యం నుంచి ఎక్కువ పన్ను వస్తుంది. మరి ఆ పన్ను ఆధారంగా మరి ఏ రాష్ట్రంలో ఎక్కువ మద్యం తాగుతారో విషయాన్ని అయితే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. మరి టాప్ తొమ్మిది రాష్ట్రాల గురించి ఇప్పుడు చెప్పబోతున్నాను. తొమ్మిదవ స్థానంలో మేఘాలయ రాష్ట్రం ముప్పై రెండు పాయింట్ నాలుగు పర్సెంటేజ్, త్రిపుర రాష్ట్రం ముప్పై మూడు పాయింట్ ఒకటి పర్సెంటేజ్, ఏడవ స్థానంలో ఛత్తీస్గఢ్ ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది పర్సెంటేజ్, మరి ఆరో స్థానంలో జార్ఖండ్ ముప్పై ఐదు పర్సెంటేజ్తో ఉన్నారు. మరి ఐదవ స్థానంలో గోవా రాష్ట్రం, చిన్నది రాష్ట్రమైనా కానీ మద్యం ఎక్కువగా తాగుతుంటారు అక్కడ, ముప్పై ఏడు పర్సెంటేజ్. మణిపూర్ ముప్పై ఏడు పాయింట్ ఐదు పర్సెంటేజ్. మరి మూడవ స్థానంలో సిక్కిం ముప్పై తొమ్మిది పర్సెంటేజ్తో ఉంది. మరి రెండవ స్థానంలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అయినటువంటి ఒక రాష్ట్రం తెలంగాణ నలభై మూడు పాయింట్ త్రీతో టాప్ టూలో ఉంది. మరి నెంబర్ వన్ ఎవరిని ఎవరని ఆలోచిస్తున్నారా? ఇంకేంటి, మన ఆంధ్రప్రదేశే నెంబర్ వన్ స్థానంతో యాభై రెండు పాయింట్ ఏడు పర్సెంటేజ్తో ముందంజలో ఉంది. మరి అదేవిధంగా ప్రభుత్వానికి మద్యం ద్వారా అందించేటువంటి పన్ను ఏ రాష్ట్రం అందించని విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పన్నులు దీనికి చెల్లిస్తుంది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ జెన్యూన్ అనిపిస్తే మీరు మన ఛానల్కి లైక్ చేసి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.